ఓ సర్వే ప్రకారం 12 ఏళ్ళు దాటిన పిల్లలు, 12 సంవత్సరాల వయసు దాటిన పిల్లలు 90%, 90% రోజుకి 6 గంటల సేపు సెల్ ఫోన్లో ఉంటున్నారంట. ఎన్ని గంటల సేపు అండి? 12 సంవత్సరాలు దాటిన పిల్లలు 100లో 90 మంది, 90%, 90% పిల్లలు 6 గంటల సేపు సెల్ ఫోన్లో ఉన్నారంట. సర్వే తేలుస్తుందనమాట. మీరు ఆలోచించి చూడండి. ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు. ఇక్కడ కూడా కొంతమంది పిల్లలు ఫోన్ తీసుకొని మన ముందు ఫోటోలే తీసేది వాళ్ళు, మనం లేనప్పుడు ఏం తీస్తున్నారు అది కూడా మనం ఆలోచించాలి కదా. అందుకే పిల్లలు ఒకవేళ ఫోన్లో ఉన్నా హాల్లో అందరూ ఉండేటప్పుడు, అంటే నేను అనుకుంటున్నాను ఫాలో అయితే మంచిది, అందరూ ఉండేటప్పుడు హాల్లో చూడండి ఫోన్ ఇబ్బంది లేదు, అమ్మ ఉంటుంది, నాన్న ఉంటుంది, చెల్లి ఉంటుంది, తమ్ముడు. నిద్రలోనికి వాళ్ళు గదిలోకి వెళ్తున్నప్పుడు ఫోన్ తీసేసుకుంటే బెటర్ నాకు తెలిసినంత వరకు. ఫోన్ తీసుకో, ఫోన్ ఇప్పుడు వదిలే నాన్న ఉదయాన్నే ఇస్తానులే అని చెప్పి ఫోన్ తీసుకుంటే మంచిది. ఏమంటారు నాన్న? 12 సంవత్సరాలు దాటిన పిల్లలు మంచి చూడండి, ఫోన్ చూడకూడదు అని నేను అనలేను, ఎందుకంటే అలా కానీ తీసేశారనుకుంటే ఫోను ఇంకంతే కోమాలోకి వెళ్ళిపోతారు, అదొక పెద్ద సమస్య. Praise Lord. అంటే నేను అనుకుంటున్నానండి, ఇన్ ఫ్యూచర్ ఇలా ఉంటుందేమో, సడన్గా ఇంటర్నెట్ అంతా ఆగిపోయింది అనుకోండి. ఇప్పుడు నేను ఫ్యాన్ వేసుకొని పడుకున్నా రాత్రి, సడన్ కరెంట్ పోయింది, ఫ్యాన్ ఆగింది, ఒకటే ఉక్కపోతా, తలంతా తడిసిపోతుంది, చెమట వచ్చేస్తుంది. ఇక లేచి ఎవరున్నారా బాబు నాయన కరెంట్ పోయింది చూడండి రా బాబు అని చెప్పి అటు ఇటు తిరిగేసాను అనమాట తెల్లవారుజాము. అంటే ఇన్ ఫ్యూచర్ నేను అనుకుంటున్నాను, సడన్గా వైఫై ఉండదు, ఇంటర్నెట్ అంతా ఆగిపోతుంది. అప్పుడు జనాలందరూ కూడా ఏంటండి పిచ్చోళ్ళు అయిపోయి, ఏంటండి ఆడోళ్ళు నైట్ మీద రోడ్ల మీదకి వచ్చేస్తారేమో, అయ్యా ఎవరైనా కొంచెం వైఫై ఇస్తారా, వైఫై ఇస్తారా. జాగ్రత్త పడాలి. ఇది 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 ఫన్నీ కోసం చెప్తున్న విషయం కాదు, జాగ్రత్త పడాలి. మనం దేనికి బానిసలు కాకూడదు, మనం దేవునికి మాత్రమే దాసులం. చప్పట్లు కొడితే మాత్రం గట్టిగా గట్టి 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 గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మన పిల్లలకి మనం దైవ భయం నేర్పించాలి, మనం దైవ భయం కలిగి ఉండాలి. సంఘంలో దేవుని భయం ఉండాలి. దైవ సేవకులు ఉన్నా లేకపోయినా ఒక దైవ భయం, మనుషులున్నా లేకపోయినా ఒక దైవ భయం. దేవునికి భయపడుతూ ఉండే అనుభవం. బైబిల్లో ఉన్న భక్తులందరూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చారు. క్రైస్తవ సంఘాల్లో ఆది అపోస్తల రోజుల్లో క్రైస్తవ సంఘంలో అందరూ దేవుని భయం కలిగి ఉన్నారు.